శ్రీ మాత్రే నమః. ముందుగా ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యం మహాత్రిపుర సుందరీం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ మాత్రే నమః. వ్యాస భగవానుడు రచించిన శ్రీదేవి భాగవతం ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు తెలుగు చేసింది చదువుతున్నాం. దేవి భాగవతం రెండవ స్కంధంలో ఉన్నాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని దేవి భాగవతాన్ని గురించి తెలియజేస్తున్నారు. చెప్తూ వ్యాస భగవానుడి జన్మం గురించి చెప్పారు. చెప్పాక శౌనకాది మహర్షులు అనేకమైన ప్రశ్నలు ఈ సూత మహాముని అడిగారు. సూత మహర్షి, శంతను మహారాజు సత్యవతిని ఎలా వివాహం చేసుకున్నాడు? అతను క్షత్రియుడు కదా, ఈవిడమ్మ నిషాదపుత్రి, అది కాక భీష్ముడు శంతనుడి కుమారుడు అన్నావు కదా, అంటే శంతనుడి మొదటి భార్య ఎవరు? ఈ కథ కమామేష్ ఏమిటి? భీష్ముడు తన పెద్ద కొడుకు అయ్యుండి కూడా అన్ని అర్హతలు యోగ్యతలు ఉండి రాజ్యం ఏలకుండా ఎందుకు చిత్రాంగదుణ్ణి విచిత్ర వీర్యుణ్ణి రాజుల్ని చేశాడు? సత్యవతి దేవి వితంతువులకు పుత్రులు జన్మించ చేయడం ఏంటి? అరాచకం వస్తుంది అనుకుంటే భీష్ముడికి పట్టాభిషేకం జరిపించవచ్చు కదా, వంశం నశిస్తుంది అనుకుంటే అతనికే వివాహం చేయొచ్చు కదా, భీష్ముడు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని ఇదంతా చాలా విచిత్రంగా ఉంది. వ్యాస భగవానుడు ఎలాగా ఇలాగా కౌరవ వంశాన్ని మొదలు పెట్టాడు, ఆయన నిలబెట్టాడు? ఇలా శౌనకాదులు అనేక ప్రశ్నల వర్షం కురిపించారు. అదమ్మ నైమిశారణ్యం, పరమ పవిత్రమైన ప్రదేశం అని వాళ్ళు ఏమంటున్నారంటే, ఓ సూత మహర్షి, నువ్వేమో వ్యాస భగవానుడి శిష్యుడివి కదా, మహామేధావి, సందేహాలు తీర్చాల్సిందే అన్నారు. వీళ్ళ ధర్మ దృష్టికి, పట్టుదలకు, శుశ్రూషకు, వినాలి అనే కోరికకు సూత మహర్షి ఉప్పొంగిపోయారు. నేను చెప్తున్నాను వినండి, ముందర మీకు గంగా శంతను వృత్తాంతం చెప్తాను అని సూత మహాముని చెప్పడం ప్రారంభించారు. ఇక్ష్వాకు వంశంలో మహాభిషుడు అనే చక్రవర్తి ఉన్నాడు.
ఆయన చాలా ధర్మశీలుడు, సత్యసంధుడు. వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద వాజపేయి యాగాలు చేశాడు. ఇంద్రుణ్ణి సంతోషపెట్టాడు. దాంతో ఆయనకి స్వర్గంలో శాశ్వత నివాసం పొందాడు. ఒక రోజున ఈ మహాభిషుడు బ్రహ్మదేవుడి దగ్గరికి, బ్రహ్మదేవుడి కొలువుకి సత్యలోకం వెళ్ళాడు. ప్రజాపతిని సేవించుకోవడం కోసం దేవతలందరూ కూడా అక్కడికి వచ్చారు. మహానది గంగాదేవి కూడా వచ్చింది. అక్కడ గంగాదేవిని చూసి మహాభిషుడు ఆశ్చర్యపోయాడు. గంగాదేవి చాలా అద్భుతమైన సౌందర్య రాశిగా ఆయన కనిపించింది. నిస్సంకోచంగా తదేక దీక్షగా చూస్తూ నిలబడ్డాడు. ఆవిడ్ని గంగాదేవి కూడా చూసింది. తాను కూడా ప్రేమమూర్తి అయింది. ప్రేమ అంకురించింది. దాంతో పరిసరాలు ఇద్దరు మర్చిపోయారు. ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ఉండిపోయారు. బ్రహ్మదేవుడికి కోపం వచ్చి, మీరిద్దరు వెళ్ళిపోయి దేవలోకంలో ఉండే అర్హత లేదు, వెళ్ళి మానవలోకంలో జన్మించండి అని ఇద్దరిని శపించాడు. అప్పటికి ఇద్దరికి ఒళ్ళు తెలిసి కొలువు వదిలి వచ్చేశారు. మహాభిషుడు భూలోకంలో ధర్మ తత్పరులను వెతకి వెతకి పురువంశంలో ప్రతీప మహారాజుకు పుత్రుడిగా జన్మించాడు. స్వర్గంలో ఉన్నాడు కాబట్టి తల్లిదండ్రులు ఎవరు, ఎలాంటి వాళ్ళైతే బాగుంటుంది అని వెతుక్కోగలిగిన అర్హత ఆయనకుంది. ఆ కాలంలో అష్టవసువులు తమ భార్యలతో కలిసి ఆకాశంలో స్వేచ్ఛగా విహరిస్తూ వశిష్ఠుడి ఆశ్రమ ప్రాంతానికి వచ్చారు. అందులో ఒక వసువు పేరు ద్యు ద్యు ద్యువు. అతని భార్య వశిష్ఠాశ్రమంలో నందిని ధేనువును చూసింది. ఇది ఎవరి ఆవు అని ప్రశ్నించింది. వశిష్ఠుల వారిది అని చెప్పి ఊరుకోకుండా ద్యువు దాని విశిష్టతలు కూడా చెప్పాడు. ఇది ఒక దివ్య ధేనువు, దీని పాలు తాగిన వాళ్ళకి దీర్ఘాయువు ఉంటుంది, నిత్య యవ్వనం ఉంటుంది. అయితే ఆవిడ భార్య ఏమందంటే, ఆ ద్యువు భార్య, ప్రియా, నాకు ఉసీనర అనే పుత్రి మృత్యులోకంలో ఉంది, ఆవిడ కోసం ఈ దూడతో సహా ఈ గోవును తీసుకుపోదాం, దీని పాలు తాగి జర రోగ పీడలు వదిలించుకుని మళ్ళా నా స్నేహితురాలు మనలో ఒకటి అవుతుంది, నా ఇష్ట సఖి అని అంది. నిత్య యవ్వనంతో క్రీడిస్తుంది, తీసుకుపోదాం పట్టు అంది. ఆ సమయంలో వశిష్ఠుడు ఆశ్రమంలో లేడు. ఫల పుష్పాదుల కోసం అడవిలోకి వెళ్ళాడు. ఇదే అదను అనుకుని ఆ వసువులు ఎనిమిది ఎనిమిది మంది కలిసి ఆశ్రమంలో దిగారు. ద్యువు ప్రోత్సాహంతో నందిని ధేనువును అపహరించి తీసుకుపోతున్నారు. కాసేపటికి వశిష్ఠుడు ఆశ్రమానికి వచ్చాడు. వశిష్ఠ మహర్షికి నందిని ధేనువు కనిపించలేదు. అంతటా వెతికారు, కొండలు కోనలు గాలించాడు, ఎక్కడా కనిపించలేదు. ధ్యానంలో కూర్చుని అసలు ఏమైంది అనేది చూశారు వశిష్ఠ మహర్షి.
వశిష్ఠ మహర్షి ధ్యానంలో కూర్చున్నది చూసేసరికి ఆయనకి, ఆయన దివ్య దృష్టికి అసలు విషయం ఏమైంది, ఈ ఎనిమిది మంది వసువులు కలిసి ధేనువుని అపహరించారు అని తెలిసింది. ఎనిమిది ఎనిమిది మందిని భూలోకంలో మానవులుగా జన్మించండి అని శపించారు. ఈ దుర్వార్త వసువులకు చేరింది. వెంటనే ఆగమేఘాల మీద వచ్చారు. వశిష్ఠ మహర్షి యొక్క కాళ్ళు పట్టుకున్నారు. పొరపాటు చేశాం, క్షమించమని బతిమలాడుకున్నారు. మహర్షి కదా, బ్రహ్మర్షి, ఆయన శాంతించారు. శాప తీవ్రత తగ్గించారు. నేను శాపాన్ని ఇచ్చాను, ఏడాదికి ఒకళ్ళు చొప్పున మీరు భూమి మీద పుట్టండి, శాప విముక్తి కూడా వెంటనే పొందుతారు. కానీ అపహరణలో ప్రధాన పాత్ర ద్యువది కదా, అతను మాత్రం దీర్ఘకాలం మానవ శరీరంలో ఉండక తప్పదు పొండి అన్నారు. అను సంవత్సరం సర్వే శాప మోక్షమవాప్స్యథ ఏ నేయం విహృతాధేనుర్ నందిని మమ వత్సల తస్మాజ్జౌర్మానుషే దేహే దీర్ఘకాలం వసిష్యతి అని శపించారు. అని ఆ శాప విమోచనం ఇచ్చారు. మానవ గర్భంలో జన్మించడం, సంవత్సరం పాటు నివసించడం ఎలాగరా అని భగ భగవంతుడా అని ఆ అష్టవసువులు బాధపడుతూ వెనక్కి తిరిగి వెళ్తుంటే బ్రహ్మలోకం నుంచి భూలోకానికి, భూలోకంలో ఉండాలి కదా, వస్తున్న గంగాదేవి కనిపించింది. అందరూ ఆవిడ కాళ్ళు పట్టుకున్నారు. ఆవిడని శరణు వేడారు. అమృతం తినే దేవతలం మానవ గర్భవాసం ఎలా చేయగలం తల్లి, అందుచేత దయచేసి నువ్వు మానవ రూపం ధరించి మమ్మల్ని ఉద్ధరించు. రాజర్షి శంతనుడికి భార్యవై పన్నెండు నెలలు మోసి మమ్మల్ని ప్రసవించి పుట్టిన వాడిని పుట్టినట్టు నీ పవిత్ర జలాల్లో కలిపే. ఇలాగైతే నీ శాపంతో మా శాపానికి అనుకూలించి మాకు ముక్తి ప్రసాదించిందని అవుతావు, అంగీకరించు నదీమ తల్లి అని ప్రార్థించారు. గంగమ్మ తల్లి సరే అంది. వసువులు సంతృప్తి చెంది తమ లోకానికి వెళ్ళిపోయారు. ప్రతీప మహారాజుకు సంతానం లేదు. పుత్రార్థి అయి ఆయన గంగా తీరాన సూర్యోపాసన కూర్చున్నాడు. తీవ్రంగా తపస్సు చేస్తున్నాడు. ఒకరోజు హఠాత్తుగా ఆ నీటి నుంచి ఒక సుందరాంగి ఆవిడ లేచి వచ్చి ప్రతీపుడి ఎదురుకు వచ్చింది. కళ్ళు తెరిచి చూశాడు. రూప యవ్వనశాలిని శుభాంగి, నువ్వెవరివి? నా అనుమతి లేకుండా వచ్చి ఇక్కడ కూర్చున్నావెందుకు అని ప్రతీపుడు సౌమ్యంగా ప్రశ్నించాడు. ఆ సుందరాంగి గంగా తల్లి గంగాదేవి అంది, నువ్వు నన్ను స్వీకరించు, నేను నిన్ను వివాహం ఆడటం కోసం వచ్చాను అంది. అంటే అప్పుడు ప్రతీపుడు అన్నాడు, వరవర్ణిని, నేను పరస్త్రీ పరాన్ముఖుణ్ణి, పైగా నువ్వు నా తొడ మీద కూర్చున్నావు, అంటే కొడుకో కూతురో కోడలో కూర్చోదగిన చోటు, స్థితా దక్షిణ మూరుమ్మే సమాశ్లిష్య చ భామిని అపత్యానాం స్నుషాణాం చ స్థానం విద్ధి శుచిస్మితే. నా ఒళ్ళో కూర్చున్నావు కాబట్టి నువ్వు అందులో నా కుడి తొడ మీద కూర్చున్నావు. కూర్చున్నావు అంటే కూతురు కూర్చోదగిన ప్రదేశం. అందుచేత నా కనుక కొడుకు పుట్టాడనుకో, నువ్వెలాగూ దివ్యస్త్రీవి, నువ్వు నా కోడలు అవుదువు గాని నీ పుణ్యానైనా నా కొడుకు పుడతాడు, సంశయం లేదు అన్నారు ప్రతీప్ మహారాజు. ఆవిడ సరేనని వెళ్ళిపోయింది. ప్రతీపుడు తపస్సు చాలించి నగరానికి చేరుకున్నాడు. ఆ సుందరాంగి గురించి ఆలోచిస్తున్నాడు. కొంతకాలానికి ప్రతీప మహారాజుకి అంతఃపురం కళకళలాడింది. కొడుకు పుట్టాడు. ఆ కొడుకే శంతను మహారాజు. అల్లారు ముద్దుగా పెరిగాడు, పెద్దవాడయ్యాడు. అతనికి రాజ్యం అప్పగించి వానప్రస్థానికి పోదాము అని ప్రతీపుడు నిర్ణయించుకున్నాడు. కొడుకును పిలిచి అలనాటి సుందరాంగి వృత్తాంతం చెప్పాడు. నువ్వు ఏ వేట కోసం ఏ అడవులకో వెళ్ళినప్పుడు ఆ సుహాసిని నీ దగ్గరకు వస్తుంది, నన్ను వివాహం చేసుకో అంటుంది, నువ్వు తిరస్కరించకు, ఎవరివి నువ్వు అని ప్రశ్నించకు, ధర్మపత్నిగా స్వీకరించు, సుఖించు, ఇది నా ఆజ్ఞ అని చెప్పేసి వెళ్ళిపోయాడు ప్రతీపుడు. శంతనుడికి రాజ్యం అప్పగించాడు, అడవులకు వెళ్ళిపోయాడు. ఆదిశక్తిని పరాంబికను ఉపాసించి మోక్షం పొందాడు. శౌనకాది మహామునులారా, శ్రద్ధగా వింటున్నారా అని ఒక హెచ్చరిక విసిరి సూత మహర్షి మళ్ళా ప్రవచనం కొనసాగించాడు. అలా పుట్టాడు శంకరుడు, శంతనుడు. శంతనుడు రాజ్య పరిపాలన చేస్తున్నాడు, ధర్మతత్పరుడై రాజ్యం చేస్తున్నాడు. అతనికి వేట అంటే చాలా ఇష్టం. వేట పట్ల ఆసక్తి చాలా ఎక్కువ. క్రూర మృగాలను వేటాడి చంపడంలో దిట్ట. గంగా తీరాన ఒక ఘోర అరణ్యంలో వేటాడుతుంటే ఒక చాలా అందమైన అమ్మాయి కనిపించింది. రూప యవ్వనశాలిని, చారుహాసిని, వరవర్ణిని. శంతనుడికి తండ్రి మాటలు జ్ఞాపకం వచ్చాయి. అయితే ఆవిడే ఈవిడ, సందేహం లేదు అనుకున్నాడు. సౌందర్య మధురామృతాన్ని కన్నులారా గోలుతున్నాడు. రెప్ప వేయకుండా చూస్తున్నాడు. తనువు తీరడం లేదు. తను పులకించిపోయింది. అణు అణువున రోమకూపాలు ఉబికి బిగిసి నిల్చున్నాయి. నిస్సంకోచంగా తదేక దీక్షగా చూస్తూ నిలబడ్డాడు. అతని చూపుల్లో అనురక్తిని గుర్తించింది సుందరంగి. గంగామాతకి తెలుసు ఇతను ఎవరు అన్నది. బ్రహ్మలోకం నుంచి ఆ ఇద్దరు కూడా శాపవశాన మానవలోకానికి రావాల్సి వచ్చింది. అవే కన్నులు, అవే చూపులు, అదే అనురక్తి. మహాభిషుడు అని గు- గుర్తించింది గంగాదేవి. శంతనుడు మాత్రం మానవ జన్మ తీసుకున్నాడు కదా, గంగాదేవిగా గుర్తించలేకపోయాడు. కానీ చాలా మధురంగా సాంత్వనంగా పలకరించాడు. సుందరంగి, దేవకాంతవా మానవకాంతవా? నాగా యక్ష గంధర్వ అప్సరసల్లో ఏ జాతి నీది? ఎవరైతే నాకేమి, ఇదే చిరునవ్వుతో ఇదే అనురాగంతో ఇలాగే ఇప్పుడు నాకు ధర్మపత్ని అవుతావా?
ఇతడు నన్ను గుర్తించలేదు అని గంగాదేవి గ్రహించింది. చెదరని చిరునవ్వుతో బదులు పలికింది. ఓ నృపోత్తమా, ఓ రాజా, నువ్వు నాకు తెలుసు, నిన్ను నేను ఎరుగుదును. ప్రతీప మహారాజు గారి పుత్రరత్నానివి. నీ వంటి వాణ్ణి పతిగా పొందాలని ఎవరు మాత్రం కోరుకోరు. అలాగే నీ మాట జవదాటను, నీ భార్యగా ఉంటాను. కానీ నాదొక నియమం, నువ్వు పాటిస్తానని మాట ఇవ్వాలి. నేనేం చేసినా అది శుభం కాని అశుభం కాని నువ్వు ప్రశ్నించకూడదు, అడ్డు చెప్పకూడదు, నిందించకూడదు. నిషేధించినా నిందించినా నిన్ను వదిలిపెట్టి నేను వెళ్ళిపోతాను. ఇది నా నియమం, అంగీకారమేనా అని అడిగింది ఆవిడ. యచ్చ కుర్యామహంకార్యం శుభం వాయది వా శుభం న నిషేధ్య త్వయా రాజన్ న వక్తవ్యం తథా ప్రియం. మహాభిషుడి ప్రేమను తలుచుకుని ఒప్పుకున్నా అష్టవసువుల అభ్యర్థన ఉంది కదా, అష్టవసువులు ఆవిడని కోరారు కదా పుట్టంగానే చంపేసేయమని, అది మనస్సులో ఉంది ఆవిడకి. ఆ మనస్సులో పెట్టుకుని ఇలాంటి నియమం పెట్టింది గంగాదేవి. శంతనుడు అంగీకరించాడు. సుందరాంగితో రాజధానికి చేరుకున్నాడు. ధర్మపత్నిని చేసుకున్నాడు. నిత్యోత్సవంగా, నిత్య వసంతంగా, నిత్య నూతనంగా రోజులు పరిగెడుతున్నాయి. అతని అంతరంగాన్ని గుర్తించి అలరిస్తోంది గంగాదేవి. వాళ్ళిద్దరూ కూడా శచీ పురంధరుల్లాగా లక్ష్మీనారాయణలాగా క్రీడిస్తున్నారు. సంవత్సరాలు గుర్తింపు లేకుండా దొర్లిపోతున్నాయి. అయితే గంగాదేవి ఆ అష్టవసువులకు ఇచ్చిన ప్రమాణం ఉంది కదా, గంగాదేవికి నెల తప్పింది. పన్నెండు నెలలు గడిచి చక్కటి పుత్రుణ్ణి ప్రసవించింది. నెత్తురుగుడ్డును పొత్తిగుడ్డల్లో తీసుకెళ్లి నిర్దాక్షిణ్యంగా నదిలో పారేసి వచ్చింది. మాట్లాడడానికి లేదు శంతనుడికి, ఎందుకంటే ఆవిడ మాట్లాడితే వెళ్ళిపోతుందేమో అని భయం. తర్వాత మళ్ళా ఆవిడ గర్భవతి అయింది. మళ్ళా ప్రసవించిన వెంటనే తీసుకెళ్లి ఆ పిల్లాడిని కూడా వదిలేసింది. అలాగా రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడుగురిని అలాగే చేస్తోంది. ప్రతిసారి ఆవిడ గర్భవతి అవుతోంది. పన్నెండు నెలలు గర్భం మోస్తోంది. ప్రసవించిన వెంటనే పిల్లాడిని తీసుకెళ్లి గంగా నదిలో పడేసి వస్తోంది. ఇది మనసులో శంతనుడు బాధపడుతున్నాడు, కిమ్మనలేదు. ఎనిమిదోసారి గర్భవతి అయింది. రాజు ఆలోచనలో పడ్డాడు, అసలు ఏమిటి ఈవిడ, ఏడుగురు మగపిల్లలు పుట్టారు, ఏడుగురిని తీసుకెళ్లి గంగా నదిలో వదిలేసింది. అసలు నా వంశం నిలబడుతుందా? ఏడుగురిని గంగపాలు చేసేసింది ఈవిడ. ఇది ఎనిమిదవ గర్భం, వారించకపోతే ఈ పుట్టబోయే వాడిని కూడా అంతే చేస్తుంది. పోని వారిస్తే వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఏం చేయను, తొమ్మిదో గర్భం వస్తుందో రాదో, వస్తే మాత్రం ఈ పాపాత్మురాలు నిలవనిస్తుందని, బిడ్డను బతకనిస్తుందని హామీ ఏమిటి? ఎలాగైనా సరే వంశాన్ని నిలబెట్టుకోవాలి, ఇప్పుడే ప్రయత్నించాలి, బిడ్డ పుట్టగానే అడ్డుపడాలి, గంగలో కలవనివ్వకూడదు అని శంతనుడు శంతను మహారాజు ఒక నిర్ణయానికి వచ్చాడు.
ఎనిమిదవ శిశువుగా ద్యువు, అష్టమ వసువు, ఆయనే కదా వశిష్ఠుడి శాపానికి గురై ఎక్కువ కాలం ఉండాల్సి వచ్చింది. అతను జన్మించాడు. ఇతను దీర్ఘకాలం మానవుడిగా ఉండిపోవాలి అని వశిష్ఠుడు శాపం. యథావిధిగా గంగాదేవి పసిబిడ్డను తీసుకుని నదికి బయలుదేరింది. కానీ గంగామాతకు తెలుసు ఈ ద్యువు ఎక్కువ కాలం బతుకుతాడు అని. శంతనుడు చూశాడు. శంతను మహారాజు పరుగు పరుగున వచ్చి అడ్డం పడ్డాడు, కాళ్ళ మీద పడ్డాడు. ఈ ఒక్క పుత్రుణ్ణి ప్రాణాలతో వదిలిపెట్టు, పెంచుకుంటాను. ఏడుగురిని నీళ్లలో వదిలేశావు, నీకు ఇచ్చిన మాటకు కట్టుబడి అడ్డు చెప్పలేదు. ఈ పుత్రశోకం భరించలేకపోతున్నాను, నా గుండెలు పగిలిపోయేట్టున్నాయి, దయచూడు, కరుణించు, వీణొక్కడినైనా దక్కించు, నా వంశం నిలబడుతుంది, ఈ ఒక్క ఉపకారం చెయ్యి చాలు. అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు కదా, అందుకని ఇంతగా కాళ్ళవేళ పడి బతిమలాడుకుంటున్నాను, సుందరాంగి నన్ను అనుగ్రహించు అని కాళ్ళ మీద పడ్డాడు. గంగాదేవి ఆవిడ వినిపించుకోలే, ఆవిడికి తెలుసు అయినా ఉంటాడని ముందుకు అడుగు వేసింది. శంతనుడి దుఃఖం క్రోధంగా మారిపోయింది, ఉగ్రుడైపోయాడు, నిప్పులు జరిగాడు. ఎవరో తెలియదు కదా, గంగామాత ఆవిడ ఒక విధానం ప్రకారం చేసుకుంటూ వెళ్తోంది తన బాధ్యతని. కఠినాత్మురాలా తిడుతున్నాడు ఆయన, నరకానికైనా వెరవని పాపాత్మురాలా, అసలు ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా ఉంటారా? పుట్టిన బిడ్డను పుట్టినట్టు చంపేస్తున్నావు, ఏ పాపిష్టి వంశంలో పుట్టావు నువ్వు, కన్న బిడ్డల్ని కడ తీర్చుకుంటున్నావు. మానవుల్లోనే కాదు ఏ జాతుల్లోనూ నీలాంటి వాళ్ళు ఉండరు కదా. నువ్వు అసలు ఆడదానివేనా? తల్లి పేగుందా? ఎలా తెంచుకోగలుగుతున్నావు రాక్షసి? ఉంటే ఉండు, పోతే పో, వంశ వినాశనానికి దాపురించావు, పిల్లవాడిని మాత్రం తీసుకెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. అయినా గంగాదేవి ఆగలేదు, రుసరుసా చూసింది ఆవిడ. ఒక నవ్వు అదోలా నవ్వింది, నడుస్తూ బదులు పలికింది. శంతను మహారాజా, ఈ బిడ్డ నాకు కావాలి, నీకు ఇవ్వను, అడవుల్లో పెంచుతాను. నువ్వు మాట తప్పావు కాబట్టి, నాకు అడ్డు చెప్పావు కాబట్టి, నన్ను నిందించావు కాబట్టి, ఇదిగో నేను నిన్ను విడిచి ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. కానీ వెళ్లే ముందు ఒక్క మాట జాగ్రత్తగా విను. నేను గంగాదేవిని, పూర్వజన్మలో నువ్వు మహాభీషుడివి. మన అనురాగ బంధం అడవిలో కాదు, అలనాడు సత్యలోకంలో మొదలైంది. నువ్వు గుర్తించలేకపోయావు. సరే, ఇక్కడితో నీకు నాకు రుణం తీరిపోయింది అని చెప్పింది ఆవిడ. ఆ సంగతి అలా ఉంచు. అష్ట వసువులు వశిష్ఠ శాపానికి గురై నన్ను తల్లిగా ఉండమని అభ్యర్థించారు. ఆ దేవకార్యం కోసం నేను నీకు ధర్మపత్నిని అయ్యాను. ఏడుగురిని శాప విముక్తులను చేశాను. ఈ బిడ్డడు అష్టమ వసువు, వీడు దీర్ఘాయువు. తల్లి లేని బిడ్డడు బతకడు కదా, బతికినా ఆరోగ్యంగా ఉండడు. అందుకని నేను తీసుకెళ్లి పెంచుతాను. వీణ్ణి యువకుడు అయ్యాక నీకు అప్పగిస్తాను. దాస్యామి యవ్వన ప్రాప్తం పాలయిత్వా మహీపతే న మాతృరహిత పుత్రో జీవేన్న చ సుఖీ భవేత్. ఇతను ఆ షష్టమ వసువు, గంగాపుత్రుడు కాబట్టి గాంగేయుడు అని పిలువబడతాడు, బలాధికుడు, మహావీరుడు అవుతాడు. అందుకని దుఃఖించకు, మనం కలుసుకున్న అడవిలోకే ఆ చోటికే వీణ్ణి తీసుకువెళ్తున్నాను. ఈ మాటలు చెప్పి శంతనుడికి కాసింత ఉపశమనం కలిగించింది ఆవిడ. గంగాదేవి అదృశ్యం అయిపోయింది. భార్యా విరహం, పుత్ర విరహం బాధిస్తున్నా నేను నిమిత్త మాత్రుణ్ణి అనుకున్నాడు శంతను మహారాజు. ధైర్యం చెప్పుకున్నాడు. రాజ్య పాలనలో మునిగిపోయాడు. కాలం గడుస్తోంది. ఒకరోజు వినోదం కోసం శంతను మహారాజు మళ్ళా వేటకు బయలుదేరాడు. తిరిగి తిరిగి గంగా తీరం చేరుకున్నాడు. అదే అడవి, అదే చోటు. ఒక యువకుడు స్ఫురద్రూపి, ఆజానుబాహువు విలువిద్యను అభ్యసిస్తూ కనిపించాడు. శంతనుడు గుర్తించలేకపోయాడు. పాత సంగతులు ఏవి కూడా అతనికి స్ఫురణలో లేవు, అన్నీ మర్చిపోయాడు. వయస్సులో ఉన్నప్పటి మన్మధుళ్లా ఉన్నాడు ఈ యువకుడు. అతడి ధనుర్విద్యా కౌశలం, బాణ ప్రయోగ లాఘవం మానవ మహావీరులకే కాదు దేవదానవులకు కూడా అసంభవం. శంతనుడు ఇలా ఆశ్చర్యపోతూ నిలబడి తదేక దీక్షగా చూస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. చాలా సేపటికి ఆ యువకుడు తన అభ్యాసం ఆ పూటకు ముగించాడు. శంతనుడు స్పృహలోకి వచ్చి ఆ యువకుడిని సమీపించి చాలా ఆర్ద్రంగా ఆప్యాయంగా పలకరించాడు. నాయనా, ఎవరబ్బాయివి నువ్వు అని అడిగాడు. ఆ యువకుడు జవాబు చెప్పకుండా అటు ఇటు బాణాలు వేసుకుంటూ మాయమైపోయాడు. శంతనుడికి దిగులు పట్టుకుంది. ఎవరో ఏమిటో తెలుసుకోవాలని కుతూహలం పెరిగింది. గంగాదేవిని స్మరించాడు, స్తుతించాడు. ఆవిడ ప్రత్యక్షమైంది. మితంగా శుచిస్మితంగా పలికింది. రాజేంద్ర, వీడు నీ కుమారుడే, అష్టమ వసువు, గాంగేయుడు. వశిష్ఠుల వారి దగ్గర వేద శాస్త్రాలన్నీ అభ్యసించాడు. ధనుర్వేదంలో మరీ ప్రవీణుడయ్యాడు. పరశురాముడికి ఎంత విద్య వచ్చునో ఇతడికి అంతా వచ్చు. ఇప్పుడు నువ్వు నీకు పుత్రుణ్ణి నువ్వు తీసుకుని వెళ్ళవచ్చు. నీ వంశానికి కీర్తికారకుడు అవుతాడు, మంచి బాలుడు అనిపించుకుంటాడు, నిన్ను ఆనందింపజేస్తాడు అని చెప్పి గాంగేయుణ్ణి పిలిచి, ఇదిగో నాన్న, నీ తండ్రి శంతను మహారాజు అని అప్పగించింది ఆవిడ. అప్పగించి గంగామాత అదృశ్యం అయిపోయింది. శంతను మహారాజు మురిసిపోయాడు. ఓహో, నా కొడుకు అని కొడుకును కౌగలించుకొని శిరస్సు మోర్కొని రథం మీద ఎక్కించుకొని రాజధానికి తిరిగి వచ్చాడు. గజోత్సవం జరిపించాడు. మంచి రోజు చూసి మంత్రి, పురోహిత, సామంత, దండనాయక, పౌర, జానపదులందరినీ పిలిచి కొడుకును పరిచయం చేశాడు. యవ్వరాజ్య పట్టాభిషిక్తుడిని చేశాడు. పుత్రుడి గుణగణాలను, శౌర్య పరాక్రమాలను ప్రత్యక్షంగా పరోక్షంగా తెలుసుకుంటూ సంబరపడిపోతున్నాడు.
ఇంకా గంగాదేవిని తలవనైనా తలవడం లేదు. శౌనకాది మహాముల్లారా, గాంగేయుడి జననం విన్నారు కదా. ఇక మహారాజు శంతనుడు దాసపుత్రి మత్స్యగంధిని ఎలా వివాహం చేసుకున్నాడు అన్నది తర్వాత గాథగా మీకు చెప్తాను అని సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్పారు. ఈ సంచికని ఇక్కడ ఆపు చేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీమాత చరణారవిందార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తే భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః.